నిన్న రాత్రి ఇదిగో ఈ కొత్వాల్ నా సోదరిని భూమి మీద పడేశాడు. పైగా తను ఇతని కాళ్ల దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు ఇదిగో ఈ దుష్టమానవుడే తనని తన కాళ్ల కింద తొక్కేశాడు.
లేదు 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 మహారాజా, నేను వీరి సోదరుని చంపలేదు మహారాజా. ఏదో నా చేతిలో నుంచి జారిపోయిందంతే. నేను తనని వెతకడానికి చాలా ప్రయత్నించాను కూడా.
అవును, అదే క్షణం, ఆ క్షణమే నువ్వు తనని నీ కాళ్లతో తొక్కేశావు.
కానీ నాకు ఆ విషయం అర్థం కావడం లేదు. మీరంత రాత్రివేళ అడవిలోకి ఏం పని మీద వెళ్లారు? అది కూడా ఒక పాముతో పాటు. మీరసలు అక్కడ ఏం చేస్తున్నారు?
దని, ఇప్పుడు మన గురువుగారి పని అయిపోతుంది.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
కోత్వాల్, సమాధానం చెప్పండి.
అది నేను ఆచార్యతో పాటు వెళ్ళాను.
ముసలోడు ఇరుక్కున్నాడు.
వారితో పాటు మనం కూడా.
ఆచార్య, అంత రాత్రి కోత్వాల్, పాము, ఇంకా మీరు కొంచెం వివరంగా చెప్తారా అసలు ఏం జరిగిందో?
మహారాజా, మీకు బాగా తెలుసు కదా మా ధర్మపత్ని వరుణమాల గురించి. ప్రతిరోజు మాకు అభిషేకం చేస్తూనే ఉంటుంది. తను ఒక కోరిక కోరింది, మాకు ఒక పాముతో పాటు అభిషేకం జరగాలి అని. అది కూడా అసలైన పాముతో పాటు. అంతే మహారాజా, అదే పని మీద మేము అడవిలో పాము కోసం వెతకడం మొదలుపెట్టాం. కానీ మహారాజా, ఈ స్త్రీ చెప్తున్నవన్నీ కూడా కల్పించి చెప్తున్నవే తప్ప నిజం కాదు. తను కేవలం అబద్ధాలు చెప్తుందంతే మహారాజా. మహారాజా, ఈ ఇష్టరూపధారిణి, నాగు, నాగిని ఇవన్నీ మేం కథల్లో చిన్నప్పటి నుంచి వింటూనే వస్తున్నాం. వాస్తవానికి ఇటువంటివేమీ ఉండవు. మరి మనం వీటిని ఎలా నమ్మగలం మహారాజా, చెప్పండి?
ఇక మీ అందరికీ నమ్మకం కలిగిందా?
రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు, మీ ఆసనాన్ని వదలండి.
మహారాజా,
ముందు ఈ విషయంలో మాకు సలహా ఇవ్వండి. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి?
నేనేం చెప్తాను మహారాజా, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఈ పాము, ఈ ఇష్టరూపధారిణి నాగిని, అసలు ఏం జరుగుతుంది? అయ్యో కొత్వాల్ గారు, అసలు ఏంటి మీరు చేసింది?
మహారాజా, మీరు మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీరు న్యాయం చేస్తారా లేక చెయ్యరా?
తప్పకుండా మీకు తప్పకుండా న్యాయం దక్కుతుంది. కానీ మీరు కొంచెం ఓర్పు వహించాల్సి ఉంటుంది. అదేంటంటే, మొట్టమొదటిసారిగా మా రాజ్యసభలో ఒక ఇష్టరూపధారి నాగిని మా నుంచి న్యాయం ఆశించి వచ్చారు. కాబట్టి మేమెవరికీ ఇంత సులువుగా మరణశిక్ష విధించలేము. మాకు ఆలోచించడానికి కాస్త సమయం ఇవ్వండి.
అలాగే మహారాజా, ఎంత ఆలోచించాలి అనుకుంటే అంత ఆలోచించుకోండి. కానీ మీకు తెలుసు కదా, పాముల జాతహి ప్రతీకారం తీర్చుకోవటంలో ప్రసిద్ధిగాంచిందని. ఈ పాటికి అన్ని జాతుల పాములిక్కడికి ప్రతీకారం తీర్చుకోవటానికి వస్తూనే ఉండుంటాయి. మీ విజయనగర సామ్రాజ్యం మీద పాముల దాడి జరుగుతుంది. పైగా మీలో ఎవ్వరు కూడా ఎవ్వరూ కూడా పాముల నుంచి తప్పించుకోలేరు. మొత్తం అన్ని పాములు తమ నేస్తం యొక్క మరణానికి ప్రతీకారం తీర్చుకుంటాయి. నాకు ఇప్పుడొకటి అనిపిస్తుంది. ప్రస్తుతం మీ రాజ్మహల్లో ఏదో విషపూరిత ప్రమాదం వచ్చేసినట్టుగా. ఏదో అత్యంత విషపూరితం, చాలా ప్రమాదకరమైనది. అయ్యో రామా, కిటికీలు మూసుకొని పడుకో. చూడు, ఉరుములు మెరుపుల శబ్దంతో ఇల్లంతా దద్దరిల్లిపోతుంది. ఇలా సమయం కాని సమయంలో ఇలా ఉరుములు రావటం అంత మంచి శకునం కాదు. ఖచ్చితంగా విజయనగరంలో ఏదో ప్రమాదం అడుగుపెట్టిందనే అనిపిస్తుంది.
ప్రమాదమా? ఏం ప్రమాదం బంధు? లేదు లేదు, అలాంటిదేమీ జరగదు. నీకు ఖచ్చితంగా సభలో ఆ నాగిని చెప్పిన విషయాలకి పిచ్చి పట్టినట్టుంది. ఏమీ కాదు, పడుకో పడుకో. శారదా, శారదా, అక్కడ చూడు పాముంది, చూడు అక్కడ పాముంది.
ఎందుకండి ఈవేళప్పుడు లేపుతున్నారు? మళ్ళీ మీకు పాము కనిపించిందా ఏంటి? పడుకోండి, నన్ను కూడా పడుకోనివ్వండి.
నువ్వు చెప్పింది నిజమేనేమో, నేను నిన్నట్లాగా భ్రమపడుతున్నట్టున్నాను. ఖచ్చితంగా ఏదో తాడు నీడ అయి ఉంటుంది. నా బుర్ర అనవసరంగా ఏదేదో ఊహించుకుంటుంది.
శారదా, అక్కడ పాము ఉంది. శారదా!
అయ్యో, నేనెంత పిరికివారిని పెళ్లి చేసుకున్నాను.
పిరికివాణ్ణా? నేను పిరికివాణ్ణా?
పిరికివారు కాకపోతే సరే, సాహస పురుషులు కదా, అయితే వెళ్ళండి, వెళ్ళి ఆ పాముని బయట పడేసి రండి. అంటే ఆ తాడుని బయట పారేసి రండి.
ఇప్పుడే చూపిస్తానుండు, నేనేం పిరికివాణ్ణి కాదని ఇప్పుడే చూపిస్తాను. ఇప్పుడు చూడు, చూడు నేనెంత సాహస పురుషుణ్ణో. నేను పామును పట్టుకున్నాను.
కానీ ఎందుకు అరుస్తున్నారు? అది తాడే కదా.
ఏంటి పాప ఏంటి? ఒకసారి పప్ప పప్ప ఒకసారి మమ్మమ్మమ్మ. ఏంటి నీ నోట మాట రావడం లేదా?
అత్తయ్యా!
ఓహో, అమ్మని పిలుస్తున్నావా? పిలువు పిలువు, ఆవిడకి కూడా తెలియాలి కదా ఆవిడ కొడుకు ఎంత సాహస పురుషుడో. ఎప్పుడు చూసినా తిడుతూనే ఉంటుంది. అమ్మా,
అత్తయ్యా!
ఓ అమ్మేశ్వరి,
వదిలేయండి, వదిలేయండి.
చూసావమ్మా, ఎప్పుడు తీసుకోండి తీసుకోండి అంటుంది, ఈరోజేమో వదిలేమంటుంది. ఏమిటి గుండప్ప, అమ్మా చాలా ఆశ్చర్యంగా ఉందా? చూసావా నేనెంత సాహస పురుషుణ్ణో?
అలే లామా, వదిలే వదిలే, అది తాడు కాదు, పాము పాము.
గుండప్ప, నేను చెప్పేది కూడా అదే. ఇది బాబు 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 మా అమ్మమ్మ కాపాడు కాపాడు కాపాడు. అయ్యో, ఎవరైనా నా చేతిలో నుంచి పామును తీయండి.
లేదు లేదు, నా వల్ల కాదు.
అయ్యో, నేను నీకు చెప్పట్లేదు, అమ్మకి చెప్తున్నాను. అమ్మా అమ్మా,
అయ్యో, కానీ ఇది నేను కాదు, అత్తయ్య చెప్తున్నారు.
తప్పించుకున్నాను తప్పించుకున్నాను.
అయ్యో లామా, ఎక్కడ తప్పించుకున్నాము? పాము ఇంకా ఇంతలోనే ఉంది కదా, అది ఎప్పుడైనా దాడి చేయొచ్చు.
అవునవును, నువ్వు చెప్పేది నిజమే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఆ పామును పట్టుకో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయ్యో లేదు లేదు, నేనెందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను.
అవును, తనెందుకు వెళ్తాడు? మీరు వెళ్ళండి, పురుషుడు కదా.
నేను పురుషుణ్ణి కాదు. లేదు లేదు, నేను చెప్తుంది ఏంటంటే నా అర్థం, నేను పాములోని కాదు. పామును నేను వెతకను, నేను వెతకనంటే వెతకను.
అరే, అలా ఎలా వెతుక్కుండా ఉంటారు? మనందరం ఇంట్లో ఎలా పడుకుంటాం? అది రాత్రి పూట మనల్ని కాటేస్తే.
చూడండి, ఇది మరీ బాగుంది. పామేమో లోపలుంది, మనమేమో ఇంటి బయట కూర్చొని ఉన్నాం. కానీ అమ్మా, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు ఈ పాము ఎక్కడి నుంచి వచ్చింది?
మీ ఈ విజయనగర సామ్రాజ్యం మొత్తం మీద పాముల జాతి దాడి చేస్తుంది.
ఈరోజు ఇక నువ్వు తప్పించుకోవటం అసంభవం కృష్ణదేవరాయ. విషమే శస్త్రం. నేను తెచ్చిన ఈ విషం కలిపిన పాల నుండి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు.
ఎవరక్కడా? మా ఎదురుగా రండి, బయటికి రండి. మీరా?
ఓ చంద్ర, చంద్ర, ప్రేయసివు ఎలా ఊపేను, ప్రియుడేవో ఎలా ఊగేను. చంద్ర,
తత్తూ,
ప్రేయసివు ఎలా ఊపేను.
చూసావా మణి, ఇతను మన గురువు గారు పెద్ద దుష్టుడు. మనల్నేమో పాము రాకుండా కాపలా కాయమని చెప్పి ఇతనేమో ఇక్కడ చంద్రిక గురించి కలలు కంటున్నాడు.
ముసలోడు కళ్ళలోకంలో ఊగి తేలుతున్నారు. ఇతన్ని పాము కాటేయనిద్దాం, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఆ, ఈ వంకతో భూమికి కాస్త భారం కూడా తగ్గుతుంది కదా.
జోగి, అతనే నీ ప్రేమ రోగి. చంద్ర, నీ తత్తును వదిలి ఎక్కడికి వెళ్తున్నావు? రా, నీ ప్రేమతో మమ్మల్ని ముంచెత్తు. చంద్ర, చంద్ర, ఇక మనం కలిసే సమయం వచ్చింది.
మీరు మీరు ఈ సమయంలో ఇక్కడ మా గదిలో ఏం చేస్తున్నారు?
అది మేము మహారాణి తిరుమలాంబ గారు మీకోసం పాలు పెట్టిరమ్మని ఆదేశించారు.
మహారాణి చిన్నాదేవి,
నువ్వా? నువ్వు ఈ సమయంలో అనుమతి తీసుకోకుండా మహారాజు గారి గదిలో ఏం చేస్తున్నావు? నీకు తెలీదా ఈ విధంగా మహారాజు గారి గదిలోకి ఎవ్వరూ ప్రవేశించడానికి అనుమతి లేదు అని?
అంటే నేను మహారాజు కోసం పాలు.
మహారాజు గారు పాలు తాగేశారు, అవి తీసుకుని వెళ్ళు. అలాగే నువ్వు చిన్న మహారాణి తిరుమలాంబ గారి ప్రియపరిచారికవయ్యుండొచ్చు, కాని నీ హద్దులు దాటాలనే ప్రయత్నం మాత్రం మళ్ళీ ఎప్పుడూ చేయకు. ఇది గుర్తుపెట్టుకో. వెళ్ళెక్కడ్నుంచి.
చంద్ర, ఎందుకిలా నాగిల్లా ప్రవర్తిస్తున్నావు?
మణి, ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది?
ధని ధని, గురువుగారి మెడలో పామే కదా.
లేలేరు పిచ్చోడా, అది పామై ఉంటే ఈ పాటికి మన ముసలోడు పరలోకానికి చేరుకుని ఉండేవాడు. అదే అదే పాము కాదు.
పద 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 వెళ్ళి చూద్దాం, పద జాగ్రత్తగా పద పద.
కింద నుంచి కింద నుంచి జాగ్రత్త.
గురువుగారు, గురువుగారు, ప ప
ఏంటి సంగతి శిష్యులారా, ఎందుకింత భయపడిపోతున్నారు? నా కోపానికి భయపడిపోతున్నారా? మంచిది. మీ ముఖాల మీద ఈ ఈ భయం చాలా బాగుంది.
గురువు గారు,
కాదు,
మాకు తెలుసురా, మేము మీ గురువులమని, మీరు మా పనికి మాలిన శిష్యులని. ఈ భయం ఎప్పుడు మీ ముఖం మీద అలానే ఉండేలా చూడండి పిల్లలు.
హరహర మహాదేవ! స్వామి, ఈ రోజు మీరు సాక్షాత్తు పరమశివుని రూపంలో దర్శనం ఇచ్చారు.
పరమశివుని రూపమా?
అక్కడ చూడండి గురుగారు.
మెడ మెడలో చూడండి.
మా మెడలో ఏముందిరా? బాబు బాబు బాబు,
అవును స్వామి, పాము. పరమశివుని మెడలో ఉండేది పామే కదా.
హరహర మహాదేవ, హరహర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
దీన్ని తీసేయ్. నువ్వు నాకు హారతిస్తున్నావా లేక నా ప్రాణాలను తీస్తున్నావా?
నాగేంద్రహారాయ త్రిలోచనాయ మహేశ్వరాయ ఓం నమ శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ.
ఇదేంటి, స్వామి మళ్లీ ధ్యానంలోకి వెళ్ళిపోయారా? మా ప్రభు నిజంగానే అద్భుతం. నేను వీరికి ధ్యానభంగం కలిగించకూడదు.
విషమే శస్త్రం. కాని ఈ పని అస్సలు కుదరటం లేదు. ఇంతవరకు జీవితంలో నా అదృష్టం నన్ను ఎప్పుడూ వీడిపోలేదు. కృష్ణదేవరాయుడి జీవితాన్ని అంతం చేయటానికి ఇక నువ్వు నాకు సహాయం చేస్తావు. ఆ కళావతి నా పథకాన్ని ఇంచుమించుగా నాశనం చేసేసింది. తను మహారాజుతో చెప్పింది, వారి సభలో ఎవరో విషపూరిత జీవి దాగి ఉందని. ఇప్పుడు నువ్వే నా పన్నాగాన్ని సఫలమయ్యేలా చెయ్యాలి. కాని ఇక నింద మాత్రం కళావతి మీదకి వెళుతుంది. ఇప్పుడిక మనిద్దరి విషం నీ శరీరంలోకి ప్రవేశించింది. ఇక ప్రపంచంలో ఏ మూలిక దొరకదు మనిద్దరి విష ప్రభావానికి విరుగుడు మందు తయారు చేయటానికి. ఇక కృష్ణదేవరాయల వారిని ఎవ్వరూ కాపాడలేరు. ఈరోజు మహారాజు కృష్ణదేవరాయుడు మాత్రమే కాదు, మహారాణి చిన్నాదేవి జీవితం కూడా అంతమైపోతుంది. విషమే శస్త్రం.
చిన్నదేవి, శాంతించండి, ఆలోచించకండి,
కానీ మహారాజా,
శాంతించండి. ఇక్కడికి రండి, మీరు ఇక్కడ కూర్చోండి, కూర్చోండి. హా, ఇప్పుడు చెప్పండి, మీరు ఏ విషయం గురించి ఇంత దిగులు పడుతున్నారు?
తెలియదు మహారాజా. చిన్న మహారాణి గారికి ఆ చంద్రికలో అంతగా ఏం నచ్చింది? వారికి అంతఃపుర మర్యాద గురించి కొంచెం కూడా ధ్యాస లేదు. వారు కొంచెమైనా ఆలోచించాలి కదా.
శాంతించండి, శాంతించండి. ఇంత చిన్న విషయం గురించి మీరు ఇంత దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం ధైర్యంగా ఉండండి.
మీరు చెప్పేది నిజమే మహారాజా. కానీ అందరూ మీలాగా ధైర్యంగా, శాంతంగా, ఇలా సహనంతో ఉండలేరు కదా మహారాజా.
మీరు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. చిన్నదేవి,
ఏమైంది మహారాజా? పాము మహారాజా, పాము పాము పాము.
అదే పాము అని నాకు తెలుసు. పాము పాము అని అదే పాట ఎందుకు పాడుతున్నారు? పాము పాము ఉంది అక్కడ, తెలుసు.
మహారాజా, కానీ ఈ పాము మన గదిలోకి ఎక్కడి నుంచి వచ్చింది?
ఈ విషయం గురించి మేమెలా చెప్పగలం? మాకెలా తెలుస్తుంది? మేమైతే దీన్ని ఆహ్వానించలేదు కదా. పాము
మహారాజా, మహారాజా, ఈ పాముని ఏదో ఒకటి చేయండి మహారాజా.
మహారాజా, మహారాణి గారు, మీ ఇద్దరికి ఏమైంది? మీరిద్దరూ అంత జాగ్రత్తగా ఎవరిని చూస్తున్నారు?
పావుని.
పాముని.
పాము.
మహారాజా, దాన్ని బయట పారేయడానికి ఏదో ఒక మార్గం ఆలోచించండి.
మేమా? తప్పకుండా.
వెళ్ళండి.
ఓహో, దాన్ని పాన్పు మీద నుంచి తీసేయాలా? అది చాలా సులువైన పని. మహారాజా, ఒకటి రెండు మూడు నాలుగు.
ఏంటి?
ఏమిటి?
ఒకటి రెండు మూడు నాలుగు.
ఒకటి రెండు మూడు నాలుగా? మహారాణి గారు, ఇక్కడ ప్రమాదం మనకెదురుగా స్పష్టంగా కనబడుతుంది. మీరేమో అంకెలు లెక్క పెడుతున్నారా?
లేదు లేదు మహారాజా, మేమేం చెప్తున్నామంటే కేవలం ఒకటి రెండు మూడు నాలుగు చేయాలి. అప్పుడు ఈ పాము మహల్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఎలా?
మేం చెప్తా ఉండండి. ఒకటి, దుప్పటిని పట్టుకోవాలి.
జాగ్రత్తగా జాగ్రత్తగా.
రెండు, పాము మీదకి వేసేయండి. మూడు, ఇప్పుడు ఈ దుప్పటిని చుట్టేయాలి. నాలుగు, ఇప్పుడు దీన్ని మూట కట్టేయాలి. తర్వాత ఈ మూటని మహల్ నుంచి బయటికి విసిరేయాలి. ఇదిగోండి, పని పూర్తయిపోయింది కదా.
అద్భుతం, చాలా గొప్పగా చేశారు. మీరు చాలా గొప్పవారు, మీకు ధన్యవాదాలు కూడా. మీరు మహారాణి చిన్నాదేవి గారి ప్రాణాలు రక్షించారు.
అవును, కానీ కానీ మహారాజా, ప్రశ్న ఇంకా అక్కడే ఉంది కదా. ఇంతకీ అసలు ఈ పాము ఎక్కడి నుంచి వచ్చినట్టు?
మీ ఈ విజయనగర సామ్రాజ్యం మొత్తం మీద పాముల జాతి దాడి చేస్తుంది.
కృష్ణదేవరాయుడి అదృష్టం చాలా బావుందా, లేక నేను దురదృష్టవంతురాలినయ్యానా? ఇప్పుడు కృష్ణదేవరాయుల మరణం నాకొక సవాలుగా మిగిలిపోయింది. ఇక నేనతని ప్రాణాలు తీసి తీర్తాను. ఎందుకంటే విషమే శస్త్రం.